అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. ఈరోజు మనం కష్టానికి నిలువెత్తు నిదర్శనంగా ఉండే శని గ్రహాధిపత్యంలో ఉండే మకర రాశి వారి నవంబర్ 7 నుండి నవంబర్ 10వ తేదీ వరకు ఈ 4 రోజులు ప్రత్యేక జాతకాన్ని వివరంగా తెలుసుకుందాం. ఈ 4 రోజులు మకర రాశి వారికి ఒక చిన్న పరీక్ష కాలం లాంటిది. కొంచెం జాగ్రత్తగా ఉంటే మీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. మకర రాశి అంటే క్రమశిక్షణ, నిబద్ధత మరియు కష్టం అనే పదాలకు చిరునామా. మీరు మెల్లగా ఎదుగుతారు, కానీ ఒక్కసారి ఎదిగితే మీ పట్టు సడలదు. అయితే ఈ నవంబర్ మధ్య భాగంలో మీ పాలకుడైన శని గ్రహం యొక్క ప్రభావం కొంచెం మానసిక ఒత్తిడిని, ఉద్రేకాన్ని పెంచే అవకాశం ఉంది. మీరు ఎంత సరైన వారైనా మీ మాట తీరు, కోపం ఇతరులకు తప్పుగా అర్థం కావచ్చు. అందుకే ఈ 4 రోజులు మీ ఆగ్రహం మరియు మాటల మీద సంపూర్ణ నియంత్రణ ఉంచటం మొదటి మరియు అతి ముఖ్యమైన జాగ్రత్త అని చెప్పుకోవచ్చు. ఈ 4 రోజులు మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు, అలాగే ఏ మార్పులు మీ జీవితంలో రాబోతున్నాయి, ఏ దేవ ఆరాధన చేయడం వల్ల ఈ 4 రోజులు మీకు మరింత శుభప్రదంగా ఉంటుంది అనేటటువంటి పూర్తి వివరాలు ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి మకర రాశి వారు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మకర రాశి గ్రహ ప్రభావం వలన వీరు భౌతిక సుఖాలు, కళలు, సంగీతం, అందం పట్ల ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. అలాగే వీరి స్వభావం ఎలా ఉంటుందంటే స్థిరమైనటువంటి వారు, శాంతమైనటువంటి వారు, మొండి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు సున్నితమైనటువంటి మనసుతో నిర్ణయాత్మకంగా, నిజాయితీగా, అలాగే విశ్వసనీయంగా ఉంటారు. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దానిని కట్టుబడి ఉంటారు. వీరు కష్టపడి పనిచేస్తారు. పట్టుదల, ఓపిక ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ పూర్తి అంకిత భావంతో చేస్తారు. తమ సామర్థ్యాన్ని తెలుసుకొని కష్టంతో సంపద, ప్రతిష్టతను పొందుతారు. అలాగే వీరు స్నేహితులకు అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటారు. వారిని ఎక్కువగా విశ్వసిస్తారు. అంతేకాకుండా డబ్బును చాలా జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. పెట్టుబడి విషయంలో చాలా తెలివిగా వ్యవహరిస్తారు. కష్టపడి సంపాదించిన డబ్బును సురక్షితంగా ఉంచుకోవడానికి ఇష్టపడతారు. ఆడంబరమైనటువంటి ఖర్చుల కంటే భవిష్యత్ కోసం పొదుపు చేయడంపై ఎక్కువ దృష్టి పెడతారు. వీరికి రుచికరమైనటువంటి ఆహారం, సంగీతం ఇటువంటి అంటే ఎక్కువగా ఇష్టం. అంతేకాకుండా వీరికి విశ్లేషణ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఏ విషయాన్నైనా కానీ లోతుగా ఆలోచించి అందులో మంచి చెడును చక్కగా నేర్పితనం వీరికి ఎక్కువ ఉంటుంది. ఏ రంగంలో ఉన్న స్థానానికి చేరుకుంటారు. ధైర్యం ఎక్కువ. ఈ రాశి వారికి ఎంత సమస్య వచ్చినా, వీరి మీద పడిన కొండంత కష్టం ఎదురైనా బెదరరు. వెనకడుగు వేయడం వీరికి అస్సలు రాదు. ధైర్యంగా సమస్యలను ఎదుర్కొని నిలబడతారు. ఎలా పరిష్కరించాలని ఆలోచిస్తారు. అంతేకాని కృంగిపోరు. ఇది వీరిలో ఉన్నటువంటి గొప్ప లక్షణం అని చెప్పుకోవచ్చు. ఇక చిన్నప్పటి నుండి కష్టాలు ఎక్కువ. ఈ జీవితంలో ఎత్తు ఫలాలను చూసి పెరిగారు. జీవితంలో ఎప్పుడు కూడా వీరికి ముళ్ళ బాటలోనే వీరి ప్రయాణం ఎక్కువగా సాగింది. ఎన్నో బాధలు, అవమానాలు, నిందలు మోస్తూ వచ్చారు. వాటన్నిటిని ఒక అనుభవంగా మార్చుకున్నారు. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలి, సమాజంలో గౌరవంగా బతకాలి అనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, వీరికి సుఖపెట్టాలి, ఏ లోటు రాకుండా చూసుకోవాలని అందరికీ ఉండేదే వీరిది కూడా ఒక జీవిత ధ్యేయం. కుటుంబ బరువు బాధ్యతలు బాగా ఎక్కువగా ఉంటాయి. తరచు చిన్న వయసులోనే ఆ బాధ్యతలు వీరి మీద పడినప్పటికీ బాధ్యతల కోసం ఎంతగానో కష్టపడేవారు. కానీ బాధ్యతలను ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు. వీరి సంతోషాలను కూడా త్యాగం చేస్తారు. అయినా కూడా వీరికి జీవితంలో ఖచ్చితంగా ఒక మంచి దశ కోసం ప్రయత్నిస్తున్నారు. ఆ దశ అనేది ఇప్పుడు ప్రారంభమైంది. ఎందుకంటే మీరు ఏ పని చేసినా కూడా అనుకూలంగా కావడం లేదని చెప్పి ఇప్పుడు కూడా మీరు నిరుత్సాహపడ్డారు కదా. మీరు విజయాన్ని సంపాదించలేకపోతున్నారు. వ్యాపారాల్లో లాభం లేదు, ఉద్యోగం ప్రమోషన్ లేవు, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఏ పని చేసినా కూడా ఏదో ఒక విధంగా అడ్డు తొలగదు. అంటే ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. ఇలా మా జీవితంలో ఊహించినటువంటి పరిణామాలే ఎక్కువ జరిగాయి. మేము ఎప్పుడు కూడా సంతోషంగా లేమని చెప్పి బాధపడ్డారు. అయితే ఇన్ని తట్టుకొని మీరు నిలబడటానికి కలిగిన కారణం ఏమిటంటే దైవశక్తి మీకు ఎక్కువగా ఉంది. ఎందుకంటే మీరు ఎంత సహనంగా ఉంటారో, ఎంత ఓపికగా ఉంటారో మీకు నచ్చినటువంటి పరీక్షలు కూడా అంతగానే ఉంటాయి. ఎందుకంటే మిమ్మల్ని ఇవన్నీ కూడా పరీక్షలన్నీ కూడా మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు, మిమ్మల్ని మరింత ఎక్కువగా రాటు తేల్చడానికి. ఈ యొక్క జీవితం అనేది ఎలా ఉంటుంది, మీ జీవితంలో కష్టాలు వస్తే ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఏ వ్యక్తితో ఎలా జాగ్రత్తగా ఉండాలనేది కూడా భగవంతుడు మీకు ముందే ఒక అవగాహన స్ఫూర్తించడానికి ఇవన్నీ కూడా మీకు పెట్టేటటువంటి పరీక్షలు, అలాగే మీకు నేర్పించేటటువంటి పాఠాలు అని చెప్పి తెలుసుకోండి. ఏవో కారణాల వల్ల ఆగిపోయినటువంటి పనులు కూడా మరలా తిరిగి ప్రారంభం అవుతాయి. మీలో వచ్చేటటువంటి ఆనందం ఎలా ఉంటుందో తెలుసా? అది ఈ 4 రోజుల్లో మీకు కలగబోతున్నది. మీ జీవితాన్ని కొన్ని విషయాల్లో మార్చేటటువంటి చిహ్నాలు కూడా మీకు కనిపిస్తాయి. చాలా కష్టాలను, అవమానాలను ఎదుర్కొన్నారు. ఒక విజయానికి మెట్టుగా మార్చుకొని ముందుకు సాగే రోజులు మీకు ముందు ముందు రోజుల్లో పరిచయం కాబోతున్నాయి.
ఒక సమస్య వస్తే దాని గురించి ఆలోచించకుండా త్వరగా సమస్యకు త్వరగా ఏం చెయ్యాలి అనేటటువంటి దిశలో మీరు ఆలోచించినటువంటి ప్రతి ప్రయత్నం కూడా మీకు ఒక మంచి విజయం తెచ్చిపెట్టేలా మీకైతే ఆ భగవంతుడి అనుగ్రహం కురిపించబోతున్నాడు. ధైర్యంగా ఉండండి. మీ యొక్క విశ్లేషణాత్మక స్వభావం, సమస్యలను పరిష్కరించే అద్భుతమైన సామర్థ్యం ఎప్పటికప్పుడు మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ వస్తాయి. అలాగే దైవయోగం అనేది మీ రాశికి ఎక్కువగా కనిపిస్తుంది. కానీ మకర రాశి వారు మీరు బాగా గుర్తుంచుకోండి, మీకు కోపం మీకు ఎక్కువగా ఉంటుంది, ముక్కు మీదే ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా ఏదైనా అంటే మీ మనస్సు గాయపరిస్తే వెంటనే విపరీతమైనటువంటి కోపాన్ని గురవుతారు. ఆ కోపంలో మీరు ఏం మాట్లాడతారో కూడా ఒక్కొక్కసారి మీకే తెలియదు. అయితే కోపం చల్లారిన తర్వాత విపరీతంగా బాధపడతారు. అయ్యో నేను ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది అని బాధపడతారు. కానీ మీకు కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో ప్రేమ కూడా అంతకు మించి ఉంటుంది. మీరు అందరితోనూ ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడతారు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. మీ మనసు వెన్న లాంటిది, కానీ పైకి గంభీరంగా కనిపిస్తారు. జీవితంలో ఎవరినీ కావాలని మోసం చెయ్యరు. మీ మంచితనాన్ని ఆసరాగా తీసుకొని కొంతమందే మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. ఇక కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయడానికి ముందుకు రాలేదు. నా అన్న వాళ్ళు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. మిమ్మల్ని ఎప్పుడు దూరం పెట్టేటటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఈ అనుభవాలన్నీ కూడా మిమ్మల్ని బాధ పెట్టాయి. కానీ మకర రాశి వారు ఎంత అదృష్టవంతులో అంతకంటే మించినటువంటి కష్టజీవులు. మీరు చిన్న వయసు నుండి బాధ్యతలు మీద పడ్డాయి. కష్టాలు అనేవి నీడలా మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. అయినా కూడా భగవంతుడు ఒక్కడే మీకు అండగా నిలిచాడు. భగవంతుడి శక్తే మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తుంది. మరి రాబోయే ఈ 4 రోజుల్లో దైవ అనుగ్రహం మీ మీద రెట్టింపు అవుతుంది. అందువల్ల ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఉద్యోగంలో కొన్ని మార్పులు చేర్పులు కూడా కలగబోతున్నాయి. మీరు ఎప్పుడు చూడనటువంటి ప్రశాంతమైనటువంటి రోజులుగా ఈ 4 రోజుల్లో మీకు ఒక మంచి ప్రశాంతంగా అనిపించేటటువంటి భావన కలుగుతుంది. అనారోగ్య సమస్యలు కూడా ఇవన్నీ కూడా మిమ్మల్ని తరచుగా కూడా ఏదో ఒక దీర్ఘకాలిక సమస్యలు అయితే బాధ పెడుతూ ఉండవచ్చేమో, కానీ ఈ 4 రోజుల్లో కాస్త ఉపశమనం కలుగుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి మార్పులు కూడా సంభవిస్తాయి. గ్రహాలకు రాజైనటువంటి సూర్యభగవానుడు మీ మీద అనుగ్రహం వర్షాన్ని కురిపించబోతున్నాడు. మీకు ఇష్టమైన దైవం, కుల దైవం, అలాగే మీరు నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్క భగవంతుడు, పంచభూతాలు మీకు తోడుగా ఉండబోతున్నాయి. అయితే ముఖ్యంగా మీరు ఆదివారం నాడు కొన్ని విషయాలను పాటిస్తే మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు అన్ని ఇన్ని కావని చెప్పుకోవచ్చు. అయితే ఆదివారం నాడు పాటించవలసింది ఏంటంటే నియమాలు ఏమిటో అని చెప్పి మీరు కూడా ఆశ్చర్యపోవచ్చు. కానీ మకర రాశి వారు మీరు ఒకటి గుర్తుంచుకోండి. ఓం నమఃశివాయ అని మనసులో జపిస్తూ ఈ జాతకం వినండి. మకర రాశి వారు ఈ నవంబర్ 7 నుండి 10వ తేదీ వరకు మీ జీవితంలో ఒక మార్పు సంకేతం చూపిస్తుంది. కొంత ఒత్తిడి, కొంత ఆలోచన, కానీ చివరికి వెలుగు కనిపించే రోజులు ఉండబోతున్నాయి. మీ కృషికి ఫలితం రాబోయే సమయం ఇది. అయితే మీ దారిలో కొన్ని అడ్డంకులు రావచ్చు. ముఖ్యంగా ఉద్యోగ సంబంధమైన నిర్ణయాల్లో కొంత ఆగి ఆలోచించండి. మీరు చేసే చిన్న తప్పు కూడా పెద్ద ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి మాటల్లో, పనిల్లో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులైన మకర రాశి వారు 8వ తేదీ నుంచి ఒక మంచి అవకాశాన్ని ఎదుర్కొంటారు. అయితే సహచరులతో విభేదాలు తలెత్తకుండా చూసుకోండి. వ్యాపారాలు అయితే 9వ తేదీ తర్వాత కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి. కానీ సంతకం చేసే ముందు డాక్యుమెంట్స్ బాగా చదవండి. కుటుంబ విషయాల్లో కొంత అసహనం కనిపించవచ్చు. కానీ మీరు మౌనం పాటిస్తే పరిస్థితి మీకు అనుకూలంగా మారుతుంది. 10వ తారీఖున కుటుంబంలో మెలకువ కలిగించే వార్త వినే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారు కొంత దూరంలో ఉన్న హృదయాల్లో అనుబంధం పెరుగుతుంది. ఈ 4 రోజులు డబ్బు చేతికి వస్తుంది. కానీ అలాగే వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఖర్చులు తగ్గించి దానం చేసే భావన పెంచండి. మకర రాశి వారు మీ మనసులో చంచలత పెరుగుతుంది. దాన్ని నియంత్రించడానికి ఒక చిన్న పరిహారం చెయ్యండి. ప్రతిరోజు ఉదయం శనిదేవుణ్ణి నువ్వుల నూనె దీపం వెలిగించండి. శనివారం రోజున ఎద్దులకు లేదా పేదలకు ఆహారం పెట్టండి. అలాగే ఇంట్లో ఓం నమో భగవతే వాసుదేవాయ అని 11 సార్లు జపించండి. సాధ్యమైనంత వరకు శివాలయంలో బెల్లం నీటితో అభిషేకం చేయండి. ఇలా చేస్తే మీ దోషాలు తగ్గి అదృష్టం పెరుగుతుంది. ఈ కాలంలో కొంత పనులు మొదలుపెట్టే ముందు ఒకసారి పెద్దల సలహా తీసుకోవడం మంచిది. దానివల్ల మీరు తప్పులు చేయకుండా ముందుకు సాగుతారు. అలాగే మకర రాశి వారు ఈ 4 రోజులు మీపై నమ్మకం ఉంచండి. శనిగ్రహం మీకు కష్టాలు ఇస్తున్నా ఆ కష్టాల ద్వారా మీరు బలంగా, శక్తివంతంగా మారుతారు. ఈ 4 రోజులు శాంతి, సహనం, ధైర్యం మీకు రక్షణగా ఉంటాయి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఈ మాటను ఒక్కసారి గట్టిగా చెప్పి పడుకోండి. శనేశ్వర, నా కష్టాలను పరీక్షగా తీసుకొని నన్ను బలంగా తీర్చు. ఈ ఒక్క మాట మీ జీవితం మీద ఉన్న నరదిష్టిని కూడా కరిగించి రేపటి రోజును శుభప్రదంగా మారుస్తుంది. మకర రాశి వారు ఈ నవంబర్ 7 నుండి 10వ తేదీ వరకు ఉన్న 4 రోజుల ప్రత్యేక జాతకం. మీకు ఈ రాశి ఫలాలు, జాగ్రత్తలు మరియు పరిహారాలు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి. మీ ఆశీర్వాదం కోసం కామెంట్లో ఓం శనేశ్వరాయ నమః అని రాయండి. మరిన్ని రాశి ఫలాలు మరియు ప్రత్యేక జాతకాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.